ఏడడుగుల బంధం part one fifty six రచన మీనా కుమారి గారు. రాధికా నిలయంలో కృష్ణవర్మ డాబా మీద ఉయ్యాలలో కూర్చునున్నాడు. కాలు మీద కాలు వేసుకుని స్టైల్గా ఊపుతూ వెనక్కు వాలి మనసులో ఆనందంగా నవ్వుకుంటూ ఉన్నాడు. నిండు చంద్రుని కాంతులు అతని ముఖం మీద ప్రసరించి మరింత అందంగా కనిపిస్తున్నాడు. తెల్లగా వచ్చే వెన్నెలతో కూడిన చిరుగాలి అతని క్యాప్ క్రాఫ్ట్ని అందంగా కదుపుతూ అల్లరి చేస్తోంది. ఒక పక్క నుండి నిలబడి భర్త వైపు చూసి ఆనందంగా మురిసిపోతూ మైమరిచిపోతూ నిలబడిపోయింది శ్రావణి. అలా ఆమె ఎన్నోసార్లు మైమరిచిపోతూ ఉంటుంది. ముగ్ధ మొహాన మనోహర రూపం, ఎప్పటికప్పుడు భర్త రూపం ఆమె మనసులో గిలిగింతలు పెడుతూనే ఉంటుంది. శ్రావణి చేసిన వంట గుర్తుకు వచ్చి నవ్వుకుంటూ ఉన్నాడు అందంగా కృష్ణవర్మ. అంతలోనే శ్రావణికి విషయం గుర్తుకు వచ్చి అందుకే నవ్వుతున్నాడు అల్లరివాడు. తలుచుకుంటూ ప్రేమతో రవ్వ కేసరి చేయాలి అనుకుని ఇడ్లీ రవ్వ వేసి తిప్పింది. యాక్, నాకే బాగోలేదు, అయినప్పటికీ అంత అల్లరి చెయ్యాలా అని మనసులో అనుకుంటూ బుంగమీత పెట్టుకుని వచ్చింది శ్రావణి. అది గమనించిన కృష్ణవర్మ ఆకాశం వైపు చూసి నమస్కరిస్తూ ఉన్నాడు. భగవంతుడా, నా ముద్దుల బుజ్జి బంగారానికి వంట వచ్చేలా దీవించు, దయచేసి నన్ను ఆ వంటకు బలి ఇవ్వకు. బలి అంటే ఒక్కసారే జరుగుతుంది కానీ శ్రావణితో నూరేళ్లు ఈ వంటల బలి బంధనంలో ఇరుక్కుని బాధపడలేను స్వామి, నన్ను రక్షించు. శ్రావణికి మోకాల్లోకి జారిన మెదడు సరైన స్థానానికి వచ్చి చేసే పనుల్లో నేర్పరితనం వచ్చేలా చెయ్యి తండ్రి, నన్ను నా వంశాన్ని కాపాడవా అని నమస్కరించుకుంటూ నవ్వుకుంటున్నాడు కృష్ణవర్మ అందంగా. ఓహో, కాళ్లకు వేసుకున్న న్యూజిలాండ్ చెప్పులు విడిచి అప్పుడు దేవుడికి నమస్కరించండి, మీకు వరాలు ఇస్తారేమో అన్నది కోపంగా శ్రావణి. ఒక్కసారిగా ఆ దగ్గరలో ఉన్న శ్రావణి చేయి పట్టుకొని తన ఒడిలోకి లాక్కున్నాడు కృష్ణవర్మ. అబ్బా, ఎంత బరువున్నావో, ఎంత ప్రయత్నిస్తున్నా తగ్గడం లేదు, ఏంటి నువ్వు అంటూ ఆమె నడుముని గట్టిగా చుట్టుకొని అల్లరి చేస్తూ ఉన్నాడు కృష్ణవర్మ. ఈరోజు నాకు ఒంట్లో బాగోలేదు అంది శ్రావణి. అవునా, అది నాకు తెలియదుగా మరి అన్నాడు కృష్ణవర్మ. తన గడ్డాన్ని శ్రావణి భుజం మీద నొక్కుతూ నవ్వుతున్నాడు అందంగా కృష్ణవర్మ. అబ్బా, నొప్పి పుడుతుంది, గడ్డంతో కూడా చంపేస్తారు మీరు అన్నది శ్రావణి. రాజశేఖర్ నిలయంలోని ఆడపిల్లలు గారాబంగా పెరిగారు పాపం, ఒంటికి శ్రమ లేకపోతే ఎలా, ఊరికే అలసిపోతున్నారు. అందుకే నీ ఆరోగ్యం గురించి సరైన నిర్ణయం తీసుకోవాలి. అది ఎంత కష్టమైనా సరే నా ప్రయత్నం నేను చేయాలి అనుకుంటున్నాను అంటున్న కృష్ణవర్మ మాటలకు వదిలేయండి, ఒడిలో కూర్చోబెట్టుకొని మరీ నిర్ణయాలన్నీ ఇలా తీసుకోవాలా అన్నది శ్రావణి అల్లరిగా నవ్వుకుంటూ. ఏమిటో భార్య గురించి ఏదైనా స్వీట్ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధమైన పొజిషన్లోనే సరైన నిర్ణయాలు వస్తున్నాయి నాకు అంటున్న కృష్ణవర్మ మాటలకు మనసులో ముసిముసిగా నవ్వుకుంటూ తన బరువు మొత్తాన్ని ఫ్రీగా వదిలేసింది కృష్ణవర్మ వడిలో. చ చంపొద్దే నన్ను చంపొద్దే, మెత్త మెత్తగా నీ ఒత్తిళ్లలో చంపొద్దే అంటూ పాట పాడుతున్నాడు కృష్ణవర్మ. ఏ కవిగారు రాశారు ఈ పాటను అంటూ లోలోపల నవ్వుకుంటూ పైకి కొంచెం అలిగిన భావాలు రంగరించి అడిగింది శ్రావణి. భరించేవాడికి తెలుస్తుందే బాధ. నువ్వు ఎప్పుడైతే ఒడిలో కూర్చున్నావో ఆ ఒత్తిడికి ఆలోచనలు మారిపోతున్నాయి. ఈ విధంగా నిన్ను ఒడిలో కూర్చోబెట్టుకొని రొమాంటిక్ సాంగ్లకు రచించి రచయితలను పంపించాలి అనుకుంటున్నాను అంటూ నవ్వుతూ ఉన్నాడు కృష్ణవర్మ. ఏ సర్టిఫికెట్ కూడా వేయించండి, లేకపోతే చిన్న పిల్లలు చూస్తే చెడిపోతారు అన్నది నవ్వుతూ శ్రావణి. నీలాంటి వాళ్ళు ఉంటే చెడిపోరంటే నా బుజ్జి బంగారం, కుర్రాళ్ళు ముందు వెనక చూస్తే పడిపోతారు గోతిలో అని నవ్వుతూ కృష్ణవర్మ కొంటెగా శ్రావణి చెవులు నిమురుతున్నాడు. కవులు కొన్ని విషయాల్లో అంత అందంగా ఎందుకు వర్ణిస్తారో అర్థమైపోయింది నాకు. అనుభవంతో తెలుసుకుంటే ఆనందంగా ఉంది అంటూ కృష్ణవర్మ చేతులు చేస్తున్న అల్లరికి శ్రావణి ఒళ్ళంతా మంత్రముగ్ధులా మారిపోతుంది. చూస్తేనే మూడొచ్చేలాగా వైట్ అండ్ వైట్ నైట్ డ్రెస్లో చెప్పులు కూడా వైట్ వేసి చంపుతావు కదా కృష్ణ. ఉమ్, పైగా అన్నీ కూడా స్విట్జర్లాండ్ బ్రాండ్ ఐటమ్స్ కావాలి అబ్బాయికి అంటూ శ్రావణి గొనుక్కుంటూ ఉంటే కృష్ణవర్మ ఆ మాటలు వినేశాడు. అదే పొరపాటైంది. బ్రాండ్ ఐటమ్స్ అన్నీ కోరుకునే నేను పక్కా నాటు సరుకుని ఎన్నుకున్నాను నీ విషయంలో అంటూ నవ్వుతున్న కృష్ణవర్మ చెవులను పట్టుకొని గట్టిగా శ్రావణి ఏ బాబు ఎవరు నాటు సరుకు నువ్వే అంటూ అల్లరి చేసింది. కృష్ణవర్మ ముక్కు పట్టుకొని శ్రావణి కొన్ని విషయాలు నాటే నీటుగా ఉంటుందిలే అని నవ్వేశాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ తన గడ్డంతో శ్రావణి బుగ్గలను గుచ్చుతూ మెడభాగాన్ని తాకుతూ అల్లరి చేస్తూ ఒక పక్క అతని చేతులు చేస్తున్న చిలిపి పనులకు తట్టుకోలేక అలాగే అతని గుండెల్లో ఒరిగిపోయింది శ్రావణి. పైకి లేవే, లేవలేకపోతున్నాను, మళ్ళీ నీ డాక్టర్ని పిలవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అంటూ అంటున్న కృష్ణవర్మ మాటలకు పైకి లేచింది కోపంగా శ్రావణి. అయినా మీ ఆడవాళ్లను గట్టిగా ఏదైనా అనాలి అని మీ వైపు చూస్తే అనలేని పరిస్థితులు కనబడుతూ అల్లరి చేస్తూ కవ్విస్తూ ఉన్న కోపాన్ని మింగేస్తూ మా ప్రాణాలను మీ బయట చెంగులో దాచేస్తూ ఉంటారు. యమ డేంజర్ అంటూ కృష్ణవర్మ శ్రావణి గుండెల్లో తలదాచుకుని ఆమె నడుమును గట్టిగా పట్టుకొని ఉండిపోయాడు. డాక్టర్ని పిలిపించమన్నారుగా, ఉండండి అన్నది శ్రావణి నవ్వుతూ. అక్కర్లేదు, నీ డోలెక్స్ గుండెలపై మెత్తగా ఇలా వాలిపోతుంటే నా చేతులకు సరైన పనుంటే చాలు, పూర్తిగా సరైన దారిలోకి వచ్చేస్తుంది నా శరీర ఆరోగ్యం అంటున్న కృష్ణవర్మ మాటలకు పకపకా నవ్వింది శ్రావణి. చక్కిలిగింతలు పుట్టి పక్కనే ఉన్న పరిమళాలు వెదజల్లుతున్న రాధా మనోహరం పువ్వులు తీగలను చుట్టుకొని అల్లరిగా నవ్వుతూ ఉన్నాయి. ఆ జంట వైపు చూసి కృష్ణవర్మ డాబా మీద చక్కటి పాన్పు సిద్ధం చేయించుకున్నాడు. తన అభిరుచులకు తగ్గట్టుగా ఎండకి వానకి ఇబ్బంది లేదు. కావాలంటే వెన్నెలను ఆస్వాదించే అవకాశాలతో చాలా బాగా తన అభిరుచులను అనుగుణంగా అమర్చుకున్నాడు. శ్రావణి వెళ్ళి ఆ పాన్పుపై అందంగా అలా వాలిపోయింది. కావాలని కవ్విస్తూ చందమామ చూడు ఎలా చూస్తున్నాడో అన్ని దొంగ చూపులు. మబ్బుల దుప్పటి వేస్తున్నా కూడా వినిపించుకోకుండా ఏ జంట ఏం చేస్తున్నారో అని కొంటె చూపులు చూస్తూనే ఉంటాడు. ఎంతైనా మగాడు కాదు అన్నది శ్రావణి నవ్వుతూ. అవును శ్రావణి, నీకంతా బాగోలేదు ఆరోగ్యం అన్నావు కదూ. ఓ డాక్టర్గా పనిలేదు, ఒక భర్తగా నేనే పరీక్ష చేస్తాను అన్నాడు కృష్ణవర్మ డాక్టర్ టెక్నాలజీ ఉపయోగించి అని నవ్వుతూ. అమ్మా బాగోలేదు అని అనవసరంగా చెప్పాను. బాగోలేదు అన్న రోజు అసలు వదిలే సమస్య లేదు. చిలిపి అల్లరి ఊరికే కనిపెడతాడు. చందమామ లాంటి అందగాడు దొరకటం మాటలు కాదు. ఎప్పటికప్పుడు కృష్ణవర్మను చూసుకుంటే ఎంతో అందంగా అనిపిస్తుంది. అందంగా ఉండగానే సరికాదు, అది సరైన పద్ధతిలో ప్రదర్శించే రీతిలో ఎప్పటికప్పుడు మెలకువలు శ్రద్ధ ప్రదర్శిస్తాడు. అంతే మంచివాడు. అమ్మాయిలు అందంగా అలంకరించుకొని గదిలోకి వస్తారు అని ఇన్నాళ్ళు కవులు రాసిన పుస్తకాలలో చూశాము. కానీ ఈ అబ్బాయి అంతకన్నా మనోహరంగా మనసుని చూపుతోనే దోచుకునేలాగా సిద్ధమవుతాడు. యుద్ధానికి సంసిద్ధమవుతున్న రాజకుమారుడలా కళ్ళు ఎగరేస్తూ కళ్ళతోనే కథలు చెప్పేస్తాడు. చక్కటి మీసకట్టు ఎంతో అందంగా చేతులతో సవరించుకుంటూ నిన్ను వదిలేది లేదు అని అల్లరిగా నవ్వుతూ ఆటలు పట్టిస్తాడు. కానీ అతని ప్రతి కదలికలోనూ మొరటుతత్వం ఏమాత్రం ఉండదు. సున్నితత్వంలో ప్రపంచాన్ని మరిచిపోయేలా ఆనందింపచేస్తాడు. నా ప్రతి ఆనందాన్ని గమనిస్తాడు. ఆనందాన్ని ఎప్పటికప్పుడు అందిస్తాడు. అందులో కొత్తదనాన్ని చూపిస్తాడు. నా హృదయాన్ని ఏలే ఈ మహారాజు మనో ఇష్టాలను కూడా గ్రహించుకొని నేను అతన్ని ఆనందపరుస్తూ ఉండాలి. అమ్మో వస్తున్నాడు అనుకొని నవ్వుకొని కళ్ళు మూసుకుంది శ్రావణి. అయ్యో అందమైన జాబిలి నువ్వు ఏవో ఏవో చూడాలని ఎదురు చూస్తున్నావు తారలతో కూడా చేరి. కానీ ఇక్కడ పరిస్థితి అలా లేదు. శ్రావణికి బాగోలేదు అంటూ ఎక్కడ బాగోలేదు నా బుజ్జి అని శ్రావణి నుదిటిని ముద్దాడుతూ ఇక్కడ బాగానే ఉందా అన్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ మీసాలు తగులుతూ కవ్విస్తూ ఆ స్పర్శలో అతనిలోని మగధీర తత్వాన్ని రంగరించుకున్న అతను ఊపిరి శ్రావణి మెడ భాగాన్ని స్పర్శిస్తుంటే ఆనందంతో పరవశించిపోతూ సర్దుకుంటూ ఊ అంటూ మూలుగుతుంది శ్రావణి. ముచ్చటైన బాపు బొమ్మలా అబ్బా చూస్తున్నానుగా ఉండు అంటూ ఆమె కళ్ళను నూతన పెదవులతో స్పర్శిస్తూ ఇక్కడ ఏమీ లేదు ఇబ్బంది అని శ్రావణి శరీరమంతా ముద్దులతో ముంచెత్తాడు కృష్ణవర్మ. అంతా బాగానే ఉంది అంటున్న కృష్ణవర్మ చేష్టలకు నవ్వుకుంటూ ఉంది మనసులో శ్రావణి.
మీ దగ్గర స్కానింగ్ మిషన్లున్నాయా కృష్ణబాబు? నా శరీరంలో ఎక్కడ బాగోలేదో తెలుసుకోవడానికి అన్నది శ్రావణి నవ్వుతూ అల్లరిగా. అవును, నా కళ్ళలో ఉన్న స్కానింగ్ మొదట తెలియజేస్తుంది. ఒకవేళ కళ్ళకు విషయం దొరకనప్పుడు నా పెదాల స్కానింగ్స్తో పరీక్ష చేస్తే నీ దేహంలో ఖచ్చితమైన రీడింగ్ జరుగుతూనే ఉంది. అల్లరి చేస్తూ నిజానికి నువ్వు అనుకుంటున్నట్లు ఏమీ లేదు. నువ్వు ఇంకా చిన్నతనం పోని సుకుమారివి. నీకు ప్రేమ పరిచర్యలు సున్నితంగా చేయాలి అంతే. నువ్వు బాగోలేదనుకుంటున్నావు కదూ, అదేమీ లేదు. నా నీ శరీరం నా శరీరంతో గాఢమైన ఆనందాన్ని కోరుకుంటుంది అంతే అంటూ శ్రావణిలో అందంగా ఒదిగిపోయాడు కృష్ణవర్మ. అప్పటికే మాట్లాడే పరిస్థితిలో శ్రావణి లేదు. అతన్ని అల్లుకుపోయింది. డాక్టర్ గారి ట్రీట్మెంట్ చాలా బాగుంది అన్నది సిగ్గుతో నవ్వుతూ శ్రావణి. అవును మరి, నా గుండెల్లో ఉన్న ఒకే ఒక స్పెషల్ రూమ్లో జీవితకాలం ఉండడానికి జాయిన్ అయిన ఒక అందమైన పేషెంట్. ఆ అందమైన పేషెంట్కి ఏ మాత్రం బాగోకపోయినా చూసుకోవాల్సింది నేనే కదూ. నా శరీరంలో ప్రతి భాగం కూడా ఆమె ఆరోగ్యం కోసమే ప్రయత్నిస్తూ ఉంటుంది అంటున్న కృష్ణవర్మ చూపులకు ఇలాంటి డాక్టర్ దగ్గరికి ఎవరూ రారు కృష్ణబాబు అంటూ నవ్వింది శ్రావణి. ఇలాంటి డాక్టర్ ఎవరి దగ్గరికి పోడు. తన మనసులో ఉన్న ప్రేమ సుందరికి మాత్రమే. ఆ స్పెషల్ లవ్ ట్రీట్మెంట్ అది నా సొంతం. ఆ స్పెషల్ సుందరి నా పక్కనే ఉన్నా అప్పుడే నా శరీరంలోని స్కానింగ్ మిషన్లు పూర్తిగా పనిచేస్తాయి అంటున్న కృష్ణవర్మ చిలిపి అల్లరి మాటలకు మైమరచిపోయి నవ్వుతూ ఉంది శ్రావణి. అబ్బా, రేపు కాలేజ్ కూడా ఉంది, ఇక వదలండి అన్నది శ్రావణి. కృష్ణవర్మ వెంటనే రెండు మాత్రలు తీసి ఒకటి శ్రావణికి ఒకటి తను వేసుకొని ఫ్రూట్ జ్యూస్ శ్రావణికి తాగించి తను తాగాడు. ఎందుకీ మాత్రలు అంటూ నవ్వుతూ ఉంది శ్రావణి. ఇది స్వయంగా నేనే పరిశోధించి మరీ తయారు చేసినవు సైడ్ ఎఫెక్ట్స్ అంటున్నా కృష్ణవర్మ మాటలకు ఇప్పుడు నీ ఉత్సాహాలు ఏమి తగ్గాయి కృష్ణబాబు అంటూ నవ్వింది శ్రావణి. ఉత్సాహాలు మితిమీరిన ఒళ్ళు నొప్పులు లేకుండా ఉండాలి డియర్ అంటూ నవ్వాడు కృష్ణవర్మ. చాలే పడుకోండి, రేపు అక్క శ్రీమంత వేడుకలు చాలా బాగా జరుగుతాయి. కానీ రేపు స్పెషల్ క్లాస్ కూడా ఉంది అన్నది శ్రావణి బాధగా ముఖం పెట్టుకొని. అక్కడ జాయిన్ అవ్వకపోయినా నీ మొగుడున్నాడు కదూ, వాడే మొగాడే కాదు డాక్టర్ కూడా అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ కొంటెగా కన్ను కొడుతూ. అందుకే అలా నీ అనుమతి తీసుకుంటే హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు కదూ, అది నా ప్రయత్నం అంటూ నవ్వింది అల్లరిగా కృష్ణవర్మ బుగ్గలను కొరుకుతూ శ్రావణి. శ్రావణికి అర్థం కాని విషయాలు, సబ్జెక్టులో విషయాలు కూడా ఇంటి దగ్గర అర్థమయ్యేలా చెప్పడానికి ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక స్పెషల్ రూమ్ ఏర్పాట్లు చేయించాడు అన్ని సౌకర్యాలతో కృష్ణవర్మ. శ్రావణి అందుకే సబ్జెక్టులో ముందు ర్యాంకులో ఉంటుంది. చాలామంది విద్య తెలిసిన వారు తన భార్య అయినా సరే ఆ విద్యను బోధించడానికి లేదా ఉద్యోగంలో ఇబ్బందులు చెప్పడానికి ఇష్టపడని మూర్ఖులు ఎంతో మంది ఉన్నారు.
కానీ కృష్ణవర్మ ప్రేమ అటువంటిది కాదు. శ్రావణి తను వేరు కాదు అన్నంత ప్రేమ, తను శ్రావణి వేరు కాదు అన్న అభిప్రాయాలతో కూడిన కృష్ణవర్మ చూపించే శ్రద్ధ భక్తులు అతని ప్రగాఢమైన ప్రేమకు చిహ్నాలు. ఇద్దరు ఆనందంగా పవళించి చందమామ వైపు చూస్తూ నవ్వుకున్నారు. వసుంధరా నిలయం కలకలలాడుతూ ఉంది. రవివర్మ సంతోషంగా చక్కగా పెళ్లి కొడుకు కన్నా అందంగా ముస్తాబై మెట్లు దిగుతూ ఉన్నారు. అమ్మో, పట్టు చొక్కాల్లో మెరిసిపోతున్నారు అబ్బాయి గారు. శ్రీమంతం ఫంక్షన్ నాకే, కానీ పెళ్లి కొడుకు మాత్రం హీరో గారే అని భర్త వైపు చూసి మురిసిపోతూ ఏమండి అని పిలుస్తూ ఉంది కింద ధరణి. అమ్మో వస్తున్నా ఉండండి అంటూ నవ్వుతూ కిందకొచ్చాడు రవివర్మ. అంత వద్దులే అన్నది అలకగా ముఖం పెట్టుకున్న ధరణి. ధరణి నిండుగా ఉండడంతో కింద రూంలో పడుకుంది. రవివర్మకు పైన బెడ్ బాగా అలవాటు, అందుకే పైకెళ్ళి పడుకున్నాడు నిద్ర వచ్చినప్పుడు. అందుకే అది ఒక తీపి అలకలా ధరణి పలుచటి ముఖం మీద కనిపిస్తోంది. అటువంటి అలకలు అనవసరమే. అందమైన దాంపత్యంలో పైకి పడుకోవడానికి వెళ్ళిన రవివర్మ ఫోన్లో చాటింగ్ చేస్తూనే ఉన్నాడు భార్యతో. ఎంత చిలిపివాడంటే పెళ్లి కాని వాడిలా ప్రేమ విషయాలు తెలియనట్లుగా నిద్ర పట్టనట్లుగా డైలాగులు కొడుతూ తెగ నవ్వించాడు ధరణిని. రాత్రి రవివర్మ పైన ఉన్న కొడుకు కింద కోడలు ఉన్న ఇద్దరు ఫోన్లో నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు అని ఆ విషయాన్ని గ్రహించిన వసుంధరాదేవి గారు తెగ ముచ్చట పడిపోయారు. భార్యాభర్తల మధ్య బంధం మీద ఆమెకు ఎన్నో ఆశలుండేవి. అది ఈరోజు తెలివిగల ధరణి మొండి పట్టులో ఉండే రవివర్మను మార్చి వారి సంసారాన్ని ఆనందంగా తీర్చిదిద్దుకుంది అని ఆమె ఎంతో సంతోషపడుతూ ఉంటుంది. చెప్పు శ్రీమతి అన్నాడు రవివర్మ నిండుగా ఉన్న తన భార్యను ఆనందంగా చూసుకుంటూ. ఈరోజు భార్య పుట్టింటికి వెళ్తుందన్న బాధను గుర్తు తెచ్చుకొని ఒక రకంగా ముఖం పెట్టుకున్నాడు రవివర్మ. ఏమిటి సార్ ముఖం అలా ఉంది? మరి చాలా గ్లా గ్లామర్గా తయారయ్యారు. ముఖం అలా పెట్టుకుంటే బాగోలేదు సార్ అన్నది ధరణి నవ్వుతూ. ఈరోజు నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతావుగా, నాకు కథలు ఎవరు చెప్తారు? అన్నాడు రవివర్మ ముఖం ఒకలా పెట్టుకొని. అబ్బో పసివాడు పాపం, కథలు వినందే నిద్రపోడు. అవును, ఎన్నో కిలోమీటర్ల దూరం కదా పాపం, అసలు అత్తగారింటికి రావడం తెలీదు అబ్బాయి గారికి అంటూ నవ్వింది భర్త బుగ్గలను ముద్దుగా చిదుముతూ రవివర్మ కళ్ళల్లోకి అల్లరిగా చూస్తూ ధరణి. నవ్వేశాడు రవివర్మ. చెప్పండి మేడం, మీ సంగతేమిటి అన్నాడు రవివర్మ. అబ్బా ఒకటే కదులుతున్నాడు జూనియర్ రవివర్మ. ఎంతైనా అబ్బాయి కదూ, అల్లరి ఎక్కువగా చేస్తున్నాడు. చెవి పెట్టి మెలిపెట్టివలసిందే వాళ్ళ నాన్నకు అంటూ రవివర్మ చెవి పట్టుకొని నవ్వుతూ ఉంది ధరణి. అవును, అమ్మ చెవులు కూడా పట్టుకో అంటున్నాడు అంటూ ధరణి రెండు చెవులు మృదువుగా తడుముతూ పట్టుకున్నాడు రవివర్మ. అమ్మో, చేతుల్లో అయస్కాంతం ఉంది బాబోయ్, వదలండి అన్నది ధరణి. ఏమిటో ఈరోజు హడావిడి మరీ చేస్తున్నాడు జూనియర్, నాకు భయంగా ఉంది అన్నది ధరణి తన పొట్ట తడుముకుంటూ. రవివర్మ గుండెల్లో తల దాచుకుంటూ ఇప్పుడు అబ్బాయిలకు అంత హుషారెక్కడుంది? నాకు తెలిసి పాపాయి అందుకే అంత హడావిడి అన్నాడు రవివర్మ. ఇంట్లో మరి ఫంక్షన్ జరుగుతుంది వాళ్ళమ్మకు. శ్రీమంతం జరుగుతుంది. తను కడుపులో ఉన్నందుకే వేడుక అని తెలుసుకుంది పాపాయి. కానీ తనకు మాత్రం కనబడడం లేదు అని అల్లరి మొదలు పెట్టింది ఉంటుంది. ఎంతైనా నా కూతురు కదూ అని నవ్వుతూ ఉన్నాడు రవివర్మ. ప్రతిరోజు మిమ్మల్ని చూస్తూ ఉన్నాను. నాకు పుట్టేవాళ్ళు మీలాంటి బంగారు రంగులో పుట్టాలి. అబ్బాయి అయితే ఏ రంగైనా పర్వాలేదు అన్నది ధరణి. ఎలా పుడితే ఏమి? ఆరోగ్యంగా ఉంటే చాలదా? పుట్టిన బిడ్డ ఎవరైతే ఏమి అన్నాడు రవివర్మ. మీకు తెలియదండి, రంగు తక్కువగా ఉంటే మన ఇంట్లో సమస్య లేదు. కానీ బయట ప్రపంచంలో అందరితో మాటలు పడడం నా బిడ్డకు అవసరమా అని భయంగా అనిపిస్తుంది. పుట్టేది ఆడపిల్ల అయితే నా రంగు ఉంటే బయట ప్రపంచంలో మారుతున్న ఈ కాలంలో మాటలు పడాలంటే నాలాగా తట్టుకుంటుందా అని బాధగా అనిపిస్తుంది అంటున్న ధరణి కళ్ళల్లో కన్నీళ్లు. రవివర్మ ధరణిని తన గుండెల్లోకి ముడుచుకుంటూ పిచ్చిదానా, ఏదో అన్నారు తెలియని పిచ్చివాళ్ళు, కానీ నీకు దొరికిన అదృష్టం ఎవరికైనా దొరికిందా? అది మీ ఆయన బంగారం అంటావు కదూ, ఇంకా కొన్ని స్పెషల్స్ కూడా ఉన్నాయి అని మురిసిపోతావు కదూ, అది సెన్సార్ కట్ గట్టిగా చెప్పాను. ఏదేదో అనుకుంటాము. ఈనాడు స్వచ్ఛమైన నా భార్య మంచి మనసుతో ఆనందంగా నేనుంటున్నాను. అయినా నీకు ఈ రంగు ఉండబట్టి నాకు దక్కావు. మంచి రంగు ఉంటే అమ్మో నీ అంత అందగత్తె ఎక్కడుంటుంది? ఇంత చక్కటి ముఖం, పర్సనాలిటీ ఎవరికుంటుంది? పైగా జుట్టు, ఈ వాలు కళ్ళు పెన్సిల్తో గీసానా నేనే అన్నట్లు చక్కటి ముక్కు అని వర్ణిస్తూ ఉన్న భర్తను వారించింది ధరణి నవ్వుతూ. నా ఫ్రెండ్ ఒకడున్నాడు. వాడి బాధలు పరమాత్మకు ఎరక. మరదలు కాస్త రంగు తక్కువ ఉందని బయటమ్మాయిని చేసుకున్నాడు. ప్రతిరోజు వాడికి రంగు పడుతుంది అంటూ నవ్వుతున్న భర్త వైపు చూసి నవ్వేసింది ధరణి. చెప్పడానికి బాగానే ఉంటాయండి. అనుభవించిన నాకే తెలుసు ఆ బాధ ఎంత బాధో. దేవుడి దయ వల్ల నాకు మీలాంటి భర్త దొరికారు. అలా దొరకకపోతే ఎంత నరకమో తెలుసా నాలాంటి ఒక ఆడపిల్లకు అంటున్న భార్య కళ్ళల్లోకి చూస్తూ బిడ్డ ఇంకా పుట్టలేదు. శ్రీమంతం వేడుక జరగనే లేదు. అప్పుడే ఆ బిడ్డ పుట్టడం, దాని పెళ్లిదాకా ఆలోచించడం, అమ్మో అచ్చమైన తల్లివి అయిపోయావే ధరణి. నీకు మీ నాన్న కలర్ వచ్చింది. అలాగే నా కూతురికి వాళ్ళ నాన్న కలరే వస్తుందిలే. లాయర్ బుర్ర కదా, నీకు పుట్టే పిల్లలు జడ్జిలాగా తీర్పులిచ్చేలా ఉంటారు కానీ ఒకరితో మాటలు ఎలా పడతారు? అక్కడి దాకా ఎందుకు?
రాజశేఖర్ నిలయంలో ఆడపిల్లలతో మేము కాబట్టి పడుతున్నాము. అది మా తమ్ముళ్లకు నాకే తెలుసు అంటున్న రవివర్మ మాటలకు చాల్లేండి, పొద్దు పొద్దున్నే మా అక్కా చెల్లెలతో మీకెందుకు అన్నది ధరణి. ఆ మాట అంటే గాని మౌనంగా ఉండదు నా ముద్దుల పెళ్ళం అని నవ్వుకున్నాడు రవివర్మ. చూడు ధరణి, అందమైన ఆరోగ్యమైన బిడ్డ పుడుతుంది మనకు. నువ్వే ఎంతో సంతోషంగా పొంగిపోతావు చూడు. అప్పుడు బిడ్డను చూసి మురుసుకుంటూ ఈ రవివర్మని పట్టించుకోవు. నా బిడ్డ రాక కోసం నేను కూడా బాగా ఎదురు చూస్తున్నాను అంటున్న రవివర్మ కళ్ళలోకి చూసి నవ్వేసింది ధరణి. ఎందుకు అన్నది చాలా ముచ్చటగా చక్కటి కళ్ళతో చిలిపి అర్థాలను చింతిస్తూ. ఎందుకు అనే మాట ధరణి నోటి వెంట వినాలంటే భలే ఇష్టం రవివర్మకు. ఎందుకు ఏమిటి? ఆ బిడ్డను మీ అమ్మకో లేక మా అమ్మకో అప్పగించి నా భార్యను జాగ్రత్తగా చూసుకోవాలి. చాలా రోజులు తనను నేను సరిగ్గా పట్టించుకోలేదు అంటున్న రవివర్మ మాటలకు బాగానే పట్టించుకున్నారుగా, ఇంతకన్నా ఎవరు పట్టించుకుంటారండి అన్నది ధరణి రవివర్మ వైపు చూసి నవ్వుతూ. బాగానే పట్టించుకుంటున్నాను, మనసు లోతుల్లోకి వెళ్ళి ఏమిటో విషయం తెలుసుకోలేకపోతున్నాను అంటూ ధరణి చెవి దగ్గర చిన్నగా కొరుకుతూ ముచ్చటాడుతున్నాడు. భర్త మాటలకు మురిసిపోయి సిగ్గుపడి నాకు తెలుసు అబ్బాయి గారి చిలిపి చేష్టలు అన్నది ధరణి. ఒరేయ్ రవి, ఇంట్లో ఇంత ఫంక్షన్ పెట్టుకొని అరగంట నుండి చూస్తున్నాను, బయటకొచ్చి పట్టించుకుంటావు అని భార్యతో కబుర్లు సరిపోయాయి అంటూ నవ్వుతూ వసుంధరాదేవి గారు పిలిచారు. నాకు కాస్త కంగారుగా చాలా హడావిడిగా ఉందిరా, ఇక్కడ జరగాల్సిన విషయాలు చూడాలి కదా రవి అన్నారు వసుంధరాదేవి గారు నవ్వుతూ. అత్తగారి నవ్వు చూసి ధరణి సిగ్గుపడింది. అమ్మా నేను వచ్చేసా అంటూ కృష్ణవర్మ లోపలికి అడుగు పెడుతుంటే ముచ్చట పడిపోయారు వసుంధరాదేవి గారు. రవివర్మకు ఆనందంతో మనసు పొంగిపోయింది. కొత్త పెళ్లి కొడుకుకి అందం మరింత ఎక్కువైపోయింది. నాకు తెలిసి నువ్వు కందిపోతున్నావేమిటి కృష్ణ అంటూ నవ్వేశాడు రవివర్మ. కృష్ణవర్మ అక్కడ వసుంధరాదేవి గారు ఉండడంతో నవ్వుతూ ఉన్నాడు. ఆ వెనకాలే శ్రావణి నవ్వుకుంటూ వచ్చింది. రాజశేఖరం నిలయం అమ్మాయిలతో పెట్టుకుంటే అబ్బాయిల పరిస్థితి ఇలాగే ఉంటుంది అని ధరణి చెవిలో చిన్నగా నవ్వాడు రవివర్మ. మీకే ఏమీ తెలీదు పాపం అన్నది ధరణి. వాళ్ళిద్దరూ గుసగుసగా అలా ముచ్చట్లు ఆడుతూ నవ్వుకుంటే శ్రావణికి, కృష్ణవర్మకు, వసుంధరాదేవి గారికి కూడా ఆనందం అనిపించింది. చూడయ్యా కృష్ణ, ఇంట్లో జరిగే పనులు ఏవీ పట్టించుకోలేదు మీ అన్నయ్య, ఎన్నోసార్లు చెప్పాను అంటున్న వసుంధరాదేవి గారి మాటకు అమ్మ అన్నయ్య నాకు లిస్ట్ పంపించారు, అన్నీ కూడా బయట వెహికల్లో వస్తున్నాయి, కంగారు పడకండి, వంట వాళ్ళు వచ్చేస్తారు, ప్రతి ఒక్కటి అన్నీ సరి చేశాను అని నవ్వుతూ ఉన్నాడు కృష్ణవర్మ. వీడెంత ముద్ర చూడు, కొత్త పెళ్లి కొడుక్కి పనులు అప్పగిస్తారా అన్నారు వసుంధరాదేవి గారు కృష్ణవర్మ వైపు చూసి ముచ్చట పడిపోతూ. ఎవరమ్మా? నా అన్నయ్య కదూ అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. రవివర్మ సంతోషంగా చూశాడు కృష్ణవర్మ వైపు. నాకెందుకు అనిపిస్తూ ఉంటుంది మీరిద్దరూ పోయిన జన్మలో నిజంగా ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళే అని. ఎవరి కడుపునో ఎందుకమ్మా, నీ కడుపునే పుట్టి ఉంటాము అని నవ్వేశాడు కృష్ణవర్మ.
వసుంధరాదేవి గారి మనసు ఉప్పొంగిపోయింది. వారి మాటలకు అందరూ నవ్వేశారు. అక్కా చెల్లెళ్లకు ముచ్చట్లు ఆగలేదు. రవివర్మ ఒక పక్క, కృష్ణవర్మ ఒక పక్క వసుంధరాదేవి గారి దగ్గరకు నిలబడ్డారు ఆనందంగా. రవివర్మ చెవి పట్టుకుని కృష్ణవర్మ భుజం తడుతూ, రవివర్మ ఎప్పుడూ అంతే కృష్ణ, వాడు నాతో అయినా అన్ని పనులు చేయిస్తాడు బడవ. నా కోడలు ధరణి కాబట్టి పడుతుంది వీడి తెలివికి అంతే, మనలాంటి వాళ్లకు తప్పదు అంటూ కృష్ణవర్మ భుజం తడుతూ నవ్వారు వసుంధరాదేవి గారు. అమ్మా, ప్రేమతో చేస్తే ఏ పని కష్టమనిపించదు అంటున్న కృష్ణవర్మ వైపు అందరూ చూసి ముచ్చటపడ్డారు. అసలు కృష్ణవర్మ ఏ పని చేసినా భగవంతుడు చేసినంత ఆనందపడిపోతాడు రవివర్మ. అందుకే అతని చేతుల మీదుగా తమ ఇంట్లో ఈ శుభకార్యం జరగాలి అని అతనితోనే చేయించాడు. ఈ విషయం తెలియక కాదు, అందరికీ తెలిసిన విషయమే. కొన్ని దృశ్యాలు ఎంతో మధురంగా నిలిచిపోతాయి. ఆ దృశ్యాలు ఫోటోలు లేకపోయినా, వీడియోలు లేకపోయినా ప్రేమ ఉన్న మనసులలో అలా స్టోర్ అయిపోతాయి. అక్కా ఏమిటి బావగారు గుసగుసలాడుతున్నారు మేము వచ్చేటప్పుడు అన్నది శ్రావణి నవ్వుతూ. మీ బావగారు మీ అక్క పుట్టింటికి వెళ్తుందని ఇప్పుడే బెంగ పెట్టుకున్నాడు తల్లి అంటూ నవ్వేశారు వసుంధరాదేవి గారు. నాకు తెలిసి వీళ్ళిద్దరి మీద మీరు బెంగ పెట్టుకోవాలమ్మా, ఎలాగో అన్నయ్య కూడా దగ్గరే సెట్ అయిపోతాడు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. అవును, ఎండల తీవ్రత భరించిన తర్వాత వాన చినుకులు ఎలా ఆనందాన్నిస్తాయో అలాగే కొన్నాళ్ళు దూరంగా ఉన్నా కూడా తర్వాత ఎన్నో ఆనందాలు మన ఇళ్లల్లో కనువిందులు చేస్తాయి అంటూ సంతోషంగా నవ్వారు వసుంధరాదేవి గారు. పని వాళ్ళంతా అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. గుమ్మాలకు, తలుపులకు ఎక్కడ చూసినా చామంతి పూల దండలు, బంతిపూల మాలలు, మల్లె, సంపంగి, మరువపు దండలు వేలాడుతూ సువాసనలు వెదజల్లుతూ ఉన్నాయి. మామిడి తోరణాలతో కలకలలాడుతూ ఉన్నాయి. సింహాసనం లాంటి కుర్చీ రెడీగా ఉన్నది ధరణి కూర్చోవడానికి. నిజంగా మనము ఈ భారతదేశంలో పుట్టడం ఎంత అదృష్టమో అనిపిస్తోంది. ఒక్కొక్కసారి పండగ జరిగే వాతావరణాన్ని వర్ణించడానికి అలవి కాదు. మన భారతదేశంలో మామిడి తోరణాలు, బంతి, చామంతి పూలదండలు, అందాలు, ముంగిట ముగ్గులు, ఆడవాళ్ల ముఖంలో అందమైన సిగ్గులు, గాజులు గలగలలు, అందెల రవలలు, పెళ్లితో వచ్చే పసుపు కుంకాలు, తాంబూలాలు, తాలిబొట్టు తెచ్చే అందమైన సోయగాలు, పెళ్లిబొట్లు, బుగ్గ చుక్కల పట్టు పంచలు, నుదుట కుంకుమ దిద్దుకున్న మహిళల అందాలు, కోర మీసాలతో దృఢమైన చూపులతో ఉండే అబ్బాయిలు, కొంటెతనాలు, ఇంటి పెద్దల దర్పాలు, పసిపిల్లల కేరింతలు, పసిపిల్లల బోసినవ్వులు, పండు వయసుకు వచ్చిన వారి వెటకారపు మాటలతో కూడిన బోసినవ్వులు, ఎన్నో మరెన్నో వర్ణించలేని కాని అందాలు, ఎన్నో ప్రకృతి మొత్తం మన భారతదేశంలో తిష్ట వేసుకొని పచ్చని పట్టుచీర కట్టుకొని ధాన్యపు రాసులు నగలను సోయంగా అద్దుకొని సూర్యుడుకు నీ కుంకుమగా దిద్దుకొని అంత అందంగా కనిపిస్తోంది మన ప్రకృతి మాత. పచ్చని చేలు, జలపాతాలు, సోయగాలు ఎన్నో ఎన్నెన్నో తలుచుకుంటేనే ఆనందాలు. హృదయము పొంగిపోతుంది. మనిషిని సత్ప్రవర్తమైన వైపు నడిపించే గొప్ప గొప్ప దేవాలయాలు, మసీదులు, చర్చిలు, పెద్దలను గౌరవించి నమస్కరించే ఒక గొప్ప సాంప్రదాయాలు, భాషలు, కులాలు, మతాలు వేరైనా కూడా సాంప్రదాయానికి చిహ్నంగా అందరూ కలిసి నిలిచిన భారతదేశం, ఉన్న ఊరు కన్న తల్లిని మరిచిపోలేని మహా సంప్రదాయాలు కలిగిన మహానుభావులు పుట్టిన మన మహాభారత భూమి పదివేల కాలాల పాటు పవిత్రంగా విరజిల్లుతూ ఉండాలి అనిపిస్తుంది. కృష్ణమ్మ తల్లి ఆనంద పారవస్యంలో, దుర్గమ్మ సన్నిధానంలో విజయవాడ నగర కళలు శోభాయమానంగా విరజిల్లుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మనసులో మెదిలితే ఆనందం చిందులు వేస్తుంది. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.